ప్రపంచంలో ఉన్న కార్మికులకి, శ్రామికులకు ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన రాజమండ్రి ముఖ్య కూడలి అయిన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర the Royal King Godavari Drivers Association వారి ఆధ్వర్యంలో చాలా ఏది చాలా తీవ్రంగా ఉన్న ఎండ వేసవికాలం సమయంలో మంచి నిర్ణయంగా వీళ్ళ ఏదైతే వీళ్ళ టైటిల్ రాయల్ అని ఎలా పెట్టారో అదే రాయల్గా ఈరోజు మజ్జిగ విస్తరణ ప్రతి ఒక్కరికి కూడా సుమారు చాలా ఫ్లోటింగ్ ఏరియా. ఈ ఫ్లోటింగ్ ఏరియాలో వచ్చిన ప్రతి ఒక్కరు ఆటోల్లో కానీ స్కూటర్లో కానీ అందరూ వచ్చి ఈ మజ్జిగ నిజంగా చాలా వీళ్ళకి పుణ్యం వస్తుంది. ఎందువల్లంటే చాలా తీవ్రంగా ఉన్న ఈ ఎండలు ఆ టైంలో వీళ్ళు ఈ విధమైన ఆలోచన రావడం నిజంగా janasena పార్టీ తరఫున నా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీళ్ళు మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో ఉండి ప్రజలకు మరిన్ని సేవలు చేయాలని ఈ పొన్నాడ శ్రీనివాస్ గారు, వాసు గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ యూనియన్ మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
ఈ యొక్క కార్యక్రమానికి ముందుకొచ్చి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి కార్యక్రమం కూడా ఇంకా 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 ముందు ముందు చాలా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. ప్రతి కార్యక్రమం కూడా మా తోటి డ్రైవర్ సోదరులందరూ కూడా సహకరించి మరిన్ని కార్యక్రమాలకి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై మేడే, జై మేడే. అనుశ్రీ గారి నాయకత్వం, అనుశ్రీ గారి నాయకత్వం, అనుశ్రీ గారి నాయకత్వం. జై janasena. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై janasena.